మామా ఎరుగుతును కార్యము దుర్భరంబు కావున నీతో ఇంతగా విన్నవించవలసి వచ్చినది. వారి చే శుశ్రూషనే చేయించుకునేదవో లేక సంగ్రమునే చేయించుకునేదవో అది నీ అందున్నది. వారు అందులకు ఇందులకు సంసిద్ధులై ఉన్నారు మామ, సంసిద్ధులై ఉన్నారు. అట్టి కులంబునంబుడవి, అట్టి కులంబునంబుడవి, అట్టి మహాత్ముడు పాండురాజు తోముట్టిన వాడుగా. పుడమి పంపిరి బావక ఏలినట్టి, పుడమి పంపిరి బావక ఏలినట్టి నీ కట్టిన పాపమెట్టిదియో కష్టములాగయుండే పుత్రుల మట్టి నాగయుండే. ఇదట్టులీ గదవో, ఇదట్టులీ గదవో పార్థివ సత్యమా నీది విత్తమా.
వాసుదేవ, నా యోచనంతా నీ ఎదుటనే ఉపదేశించదు.
సర్లే మామ, చెప్పు చూడుము.
నందనందన, అతడు పాపమే కట్టనో పుణ్యమే కట్టనో ప్రకృతము మనకది విచారము కాదు. దూతమై వచ్చిన వాడు నీ ఒక్క అంశమేదో చెప్పుకును. అధిక ప్రసంగముగా నుంచుటకు ప్రాజ్ఞులొప్పరు.
ఓయి సూతపుత్ర, నీకు అధిక ప్రసంగము గావించుటకు ఎవరు అధికారము సంగతి చెప్పదరకుండ విషయము ఒప్ప తప్ప ముగింపకుండగా నడుమల్ తప్పనుట తగునే సభలో తగునే ఎప్పుడు గురువంత వానికేనియో కుమదే ఏ ఏ ఏ.
రాధే, శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని పాపమునకు కారణము చెప్పనే చెప్పినాడు, మరియు చెప్పబోవునది చెప్పనున్నాడు. నడుము నీకి దుందుడు ఎందులకు? సరసము జారిపోక ఎదిరి శక్తి ఎరుంగక వాడి మాలి భూవరులను గూర్చువాడనని వా ఎటు వచ్చిన ఎట్లు ప్రేరగా ఉరు వందించునో వరులహోయని నెత్తునో సూతపుత్ర నలుగురు తను త్రోవగా నడువబోవు ఇది ఎచ్చటి పాప కర్మమో. ఓ
ముదిమి చేపతి తప్పిన గాంగేయునితో పాటు నీకు నువ్వు మతిపోయినాయేమి? కూడు గుడ్డయ్య సంగితో ఒక్కడెవడో వచ్చి దూరాడల్ చూచు చూరకుండుటకు ద్రోణాచార్యుడు భీష్ముడు కాని కర్ణుడు లోన నుండు పైనొక్కండు హరే కుండ ఈ యోడల్ ప్రాణములైన వీడుటకు మీరున్నారు సిద్ధముగా.
ఓయి రాధేయ, సుయోధనయ సంపాదిత అంగదేశ సామ్రాజ్య గౌరేయ సేవకుడవు సేవకుడవుకు నీ కుచితములకు ధర్మములు భీష్మాదులు కూడా ఉపదేశించుచున్నావుగా. న్యాయపక్షపాతులకు ప్రభుచిత్తానుసారం అనావశ్యకము. ఏమంటివేమి? కొగ్గుతనంబు చే తలబగుడని చెవులు చేసే రాజు నీ అంటునా విఖమంచు సభంతరకున్ విశదంబు చేసే నీ కంఠసము అవునా?
ద్రోణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణము అనావశ్యకమని కదా ఇప్పుడు గణించింది. అది ఈ గాంగేయ యాదవుని ప్రయోగింప తగనిది. ఏమందునేని అభిజాతత్వము కలుజాల సతి అంటయ్యుండక దుర్మదారబటిం కొల్వున కీర్తి తెచ్చి కటిపత్రం వల్వదు దాసివి ఈ సభలో ఎందు వసింపుమంచు తొడ ఆకళింపగంబూపి రాజభయంబునందినతో వేడికిది దుష్కార్యంబనంజాలిరే.
ఓయి వికర్ణ, అది ఒక గొప్ప కార్యమని సుయోధనాలను ప్రశంసించిరా. నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నుడివినంతనే వారికన్నా పెద్దవైతివా? దాని అంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. మోహితులు కన్నుగాడక సాహస కృత్యములు చేయు సమయంబున నిర్వాహకములగునే వలనని బాహిరముగజేయు ధర్మవచనములందు. కావున తులువల ధరించు దుష్టచేష్టలు నివారింప పూను కంటే పెద్దలు పెద్దలు ఊరకునుడియే పరమ ధర్మము. అత్యుత్కటై పుణ్య పాపై రిహేమ ఫలమోచ్యతే అని శాస్త్రములు వాసులుచున్నవి. దుర్యోధనుడు సకుటుంబముగా నశించు ఉపాయములు ఈ అంగరాజునకుందప్ప తక్కిన వారికి తెలియము లేదేని కక్షయమాంటి.
కౌరవుల కాచు తలంపున సంధి చేయగా మతకమే ఉదయించే హరి మంచియో చెడ్డయో చెప్పుచూ అచ్చపు రాజభక్తి గలదంతయు వెల్లడి చేయు పంచి ఈ.